హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. ముందుగా భగవద్భక్తులకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. రేపు అంటే ఆగస్టు పదిహేను శుక్రవారం నాడు మన స్థానిక సంస్థ అయిన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహామహోత్సవాలు అత్యంత ఘనంగా కనుల పండుగగా మన కళ్యాణ లక్ష్మి గార్డెన్స్ చంద్రంపేట నందు జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమము ఉదయము ఎనిమిది గంటలకు మొదలయ్యి సాయంత్రము పది గంటల వరకు కంటిన్యూ అవుతుంది. మొదటగా ఎనిమిది గంటలకి భక్తులకు దర్శనం ఉంటుంది, దర్శన హారతి ఉంటుంది. తదనంతరం శ్రీల ప్రభుపాదుల వారికి గురు పూజ, ఆ తర్వాత సంకీర్తనము, ఆ తర్వాత నామ హరినామ జపయజ్ఞం ఉంటుందండి. ఇది విశేషం ఏమంటే బ్రహ్మాండ పురాణంలో చెప్తుంది, ఈ హరే కృష్ణ మంత్రాన్ని ఒక మాల జపం చేస్తే అది పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల విష్ణు నామాలకు సమానం అనేసి గొప్పగా చెప్పబడింది. ఈ అవకాశాన్ని అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి అవకాశాన్ని కల్పిస్తున్నాము. తదనంతరము ఆ రాధాకృష్ణ విగ్రహాలకి, ఆ సుందరమైన రాధాకృష్ణ విగ్రహాలకు మంచిగా అలంకారం చేసి ఉయ్యాల సేవలో అందరూ భాగస్వామ్య విధంగా అవకాశం కలిగి ఉంది. తదనంతరము పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రాజభోగం ఉంటుంది. భగవంతునికి నూట ఎనిమిది ఐటమ్స్తో రకరకాల నైవేద్యాలతో భగవంతునికి రాజభోగం ఉంటుంది. పన్నెండు గంటలకి రాజభోగ ఆరతి, తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు కంటిన్యూ అవుతుంది. సాయంత్రం నాలుగు పదిహేనుకు ధూపహారతి ఉంటుంది. ఐదు గంటలకు మహా అభిషేకం ఉంటుంది. ఈ అభిషేకం ప్రత్యేకత ఏమంటే మనకి సప్తనదుల్లో నుంచి కలెక్ట్ చేసిన గంగాజలంతో భగవంతునికి అభిషేకం చేస్తున్నాము. అదేవిధంగా రకరకాల పళ్ళరసాలతో ఆ భగవంతునికి అభిషేకం ఉంటుంది. అదేవిధంగా పుష్పాలతో అభిషేకం చేయబోతున్నాము. తదనంతరము ఏడు గంటలకు మన రాజమండ్రి వారైన శ్రీ రాయకిషోరి కూచిపూడి నృత్య కళాక్షేత్రము వారు రీసెంట్గా ఒక సంవత్సరం ముందు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో వాళ్ళ స్థానాన్ని సంపాదించారు. వాళ్ళు వచ్చి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటుంది ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు. తదనంతరం ఎనిమిదిన్నరకి భగవంతునికి మంగళహారతి, తొమ్మిది గంటలకు సంకీర్తనం ఉంటుంది. ఆ తర్వాత అందరికీ ప్రసాదం ఉంటుంది. ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. మొత్తం రోజు దాదాపు పదివేల మందికి అన్నప్రసాద వితరణ చేయాలనేసి నిర్ణయించుకుని ఆ విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉంది. సో ఈ సదా అవకాశాన్ని ప్రజలందరూ మన మీడియా మిత్రుల ద్వారా అందరూ పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క జన్మను సార్థకత చేసుకోవాల్సిందిగా మా యొక్క కోరిక అండి. ఈ ఉత్సవాలని ఘనంగా నిర్వహించబోతున్నా కాబట్టి దీన్ని ఘనంగా మీరు కూడా ఉపయోగించుకొని దిగ్విజయంతో పూర్తి చేయాల్సిందిగా మా యొక్క విన్నపం. అందరికీ సంతోషం, ధన్యవాదాలు. హరే కృష్ణ.
Double nine four eight nine five.